ఇప్పుడు మనం బంతిపూల తోటలో ఉన్నాం. ఒకసారి ఈ పూలు చూడండి, ఎంత సమృద్ధిగా పూలు పూసాయో. ఇప్పుడు తోటంతా పూలతో నిండిపోయింది. ఇక్కడ ఒక విషయాన్ని మీతో చెప్పాలి. నేను మొదట్లో ఈ తోటలోకి వచ్చినప్పుడు ఈ మొక్కలు చాలా చిన్న మొక్కల్లాగా నేను చూశాను. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఈ మొక్కలు ఎప్పుడు పెద్ద కావాలి, ఎప్పుడు పూలు పోయాలి అనుకున్నా. కానీ త్వరలోనే దేవుడు ఈ మొక్కలను పెంచి పెద్ద చేసి విస్తారంగా పూలు పోయటానికి దేవుడు సహాయం చేశాడు. ఇక్కడ ఒక వాక్యం నాకు గుర్తొచ్చింది. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదహారులో, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అనే మాట నాకు గుర్తొచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. మన జీవితం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ పూల మొక్కల్ని ఎలాగైతే వృద్ధి చేసి వాటికి పూలు పోసేలాగా దేవుడు ఎలాగైతే అవకాశం ఇచ్చాడో, ఎలాగైతే వాటిని గొప్ప చేశాడో, ఎలాగైతే దేవుడు కాపాడాడో, అలాగే మన జీవితాన్ని కూడా దేవుడు అలా మార్చబోతా ఉన్నాడు. మన జీవితం పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఇంకొక ఒక విషయం తెలుసా ఏంటంటే, ఇప్పుడు మన స్థితి ఏమీ లేనట్టు, ఒట్టి చేతులతో ఉన్నట్టు, మన ఇప్పుడు భవిష్యత్తు అంధకారంలాగా కనపడవచ్చు. అయితే దేవుడు నీ జీవితాన్ని ఈ పూల తోటలాగా మార్చబోతా ఉన్నాడు. మొదట ఏమి లేని స్థితిలో ఉన్న ఈ పూల తోట ఇప్పుడు సమృద్ధిగా పూలు పూసి ఎంత అందంగా కనపడుతుందో చూడండి ఒకసారి. అలాగే భవిష్యత్తులో కూడా దేవుడు నీ జీవితాన్ని అలా అందంగా మార్చబోతా ఉన్నాడు. ప్రస్తుతానికి చూసే వాళ్ళకి నీ దగ్గర ఏమి లేనట్టు, నీ దగ్గర డబ్బు, ఎండి, బంగారం లేనట్టుగా, పేదవాళ్ళలాగా, దరిద్రుడిలాగా కనబడుతూ ఉన్నామేమో. అయితే భవిష్యత్తులో దేవుడు నీకు ఇలాగే సమృద్ధి పంటనివ్వబోతా ఉన్నాడు. ఇలాగే అందంగా నీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. ఒక్క విషయం గమనించండి, ఈ పూలు ఎన్నిసార్లు కోసినా కానీ మళ్ళీ పూస్తూ ఉంటాయి. ఎన్నిసార్లు ఎన్ని మార్లు మనం కోసినా కానీ మళ్ళీ పూస్తూనే ఉంటాయి. అలాగే మనం కూడా ఒక విషయం నేర్చుకోవాలి. ఏంటంటే, పడిపోవటమే కాదు, తిరిగి లేవటం కూడా మనకి చేత కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న మొక్కలే ఎన్ని మార్లు పూలు కోసినా కానీ మరలా పూస్తా ఉన్నప్పుడు మన జీవితంలో ఎన్ని మార్లు కష్టం వచ్చినా, ఎన్ని మార్లు ఓటమి వచ్చినా, ఎన్ని మార్లు శ్రమలు ఎదురైనా, ఎన్ని మార్లు ఓటమి ఎదురైనా తిరిగి నువ్వు మరలా ఈ పూల తోటలాగే ఫలించటానికి, ప్రకాశించటానికి తిరిగి బలపడాలి, తిరిగి నిలబడాలి. ఈ పూల తోట, పూల మొక్కలు ఎలాగైతే పూలు కోస్తా ఉంటే ఎలాగైతే పూలు ఇస్తా ఉందో, అలాగే నువ్వు కూడా దేవుని సేవలో, దేవుని పనిలో ముందుకు వెళ్తా ఉంటే, కష్టాలు శ్రమలు ఎదుర్కొంటూ నిలబడి ధైర్యంగా ముందుకు వెళ్తా ఉంటే దేవుడు సమృద్ధితో నింపబోతా ఉన్నాడు. నీ జీవితాన్ని కూడా ఇలా అందంగా మార్చబోతా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒక మాట చెప్పాడు, నా అరచేతులలో నిన్ను చెక్కుకున్నానని చెప్పిన దేవుడు నువ్వు ఏడుస్తున్నప్పుడు, నీకు ఓటమి ఎదురైనప్పుడు, నీకు అవమానం ఎదురైనప్పుడు, నీకు నిందలు ఎదురైనప్పుడు మర్చిపోతాడని నువ్వు అనుకోవద్దు. ప్రస్తుతం దేవుడు నిన్ను ఒకవేళ పరీక్షలో ఉంచాడేమో, ఒకవేళ నిన్ను భవిష్యత్తులో ఈ తోట వలె సర్వ సమృద్ధితో నింపబోతా ఉన్నాడేమో. కాబట్టి ధైర్యంగా మనం దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుదాం. ఎందుకంటే ఆయన నువ్వు భరించగలిగినంత మట్టుకే శ్రమ పెడతాడు, నువ్వు మోయగలిగినంత మట్టుకే నీ మీద భారం ఉంచుతాడు, తర్వాత తీసి పక్కన పెడతాడు. యోబుకి ఇచ్చినట్టుగా రెండంతల ఆశీర్వాదం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమ వెనక మేలు దాగి ఉన్నదనే సంగతి మర్చిపోవద్దు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పూల తోటని నేను చూసినప్పుడు నాకెంతో ఆనందం వేసింది. ఈ పూల మొక్కల్ని నేను చూస్తున్నప్పుడు ఎన్నో పాఠం, దేవుని యొక్క వాక్యంలో నుంచి ఎన్నో అద్భుత పాఠాలు నేర్చుకున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ పూల తోట వలె అందంగా నీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. విశ్వాసంతో మనం ముందుకు కొనసాగుదాం. అందరికి వందనాలు.